మీద ప్రోత్సహించే ప్రయత్నం ఎక్కువ పెట్టుకునేవాళ్ళు.
హ్మ్.
మరి దానికి సంబంధించి తెలుసు కదా, తెలిసి కూడా నువ్వు ఎన్నుకున్నప్పుడు ఎవడేం చేస్తాడు ఇక?
హ్మ్.
ఎవరు ఇది? ఆ తల్లిదండ్రులు. ఈ ఇదే ఇప్పుడు చైతన్య నారాయణాల్లో బిడ్డలను చదివించే వాళ్ళందరూ కూడా తమ బిడ్డలు డాక్టర్ కావాలనుకునే వాళ్ళందరికీ, నీట్ చదివించే వాళ్ళందరూ తమ బిడ్డలకి మెడికల్ సీట్లు రావాలని కోరుకుంటారు కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరికీ నష్టం అవుతుంటే వాళ్ళే స్పందించాలి కదా. వాళ్ళే తెలుగుదేశం ఓటర్లు, వాళ్ళే జనసేన ఓటర్లు.
హ్మ్. హ్మ్.
Then వాళ్ళకే లేనప్పుడు ఇంకేం,
హ్మ్.
వాళ్ళు కోరుకుంటుంది అదే అయినప్పుడు ఎవడేం చేయాలి?
కానీ ఒకటి సార్, ఇప్పుడు ఇటువంటి డెవలప్‌మెంట్ ఆస్పెక్ట్‌లోకి రావా? ఇప్పుడు ఆహ్, పెద్ద పెద్ద పరిశ్రమలు తీసుకొచ్చేసి కంపెనీలు, టీసీఎస్‌లు ఇవన్నీ తెచ్చేసి అదే డెవలప్‌మెంటా? గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఇప్పుడు ఇంతకుముందు జిల్లాకో మెడికల్ కాలేజీ అన్నారు. అలాంటివి వస్తే చాలా సీట్లొస్తాయి. అందరూ చదువుకోవచ్చు, అందరూ డాక్టర్లు అవ్వచ్చు అన్నారు. ఇప్పుడు అవన్నీ కోల్పోయి ఆహ్, కోట్లు కోట్లు డబ్బులు చెల్లించి ప్ర ప్రైవేట్ ఆహ్, గా మెడికల్ కాలేజీలకెళ్ళి కొనుక్కోలేనోళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంటి? దాన్ని డెవలప్‌మెంట్‌గా చూడలేమా? ఇంకా అది ఉండదా రేపు భవిష్యత్తులో?
మన రాష్ట్రంలో ప్రజలు ఎలాగ ఉన్నదంటే, హైటెక్ సిటీలో ఒకడికి వంద కోట్ల రూపాయలు వాల్యూ చేసేటటువంటి ల్యాండ్ని పది కోట్ల రూపాయలకి ఇస్తారు. వాడు ఒక పది ఎకరాల్లోనో యాభై ఎకరాలు తీసుకుని ఆ భూమి పది ఎకరాలు అనుకుందాం, పది ఐదులు యాభై కోట్లు ప్రభుత్వానికి ఇచ్చి పది వందలు వెయ్యి కోట్లు అని చెప్పేసి బ్యాంకుకు చూపెట్టి దాని నుంచి ఆరు వందల కోట్లు లోన్ తీసుకుని మూడు వందల కోట్లు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తాడు. దాంట్లో ఒక వంద మందికి ఉద్యోగాలు వస్తాయి, లేదా ఒక ఐదు వందల మందికి ఉద్యోగాలు వస్తాయి.